మీ మీ వారు కానీ నాకు చాలా
जाज्वल्यकुण्डलविराजितकर्णयुग्मे सौवर्णकङ्कणसुशोभित।
అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈ పక్షి అయితేనా ఒక నాలుగైదు రోజులు అయింది ఇక్కడే తింటుంది, ఇక్కడే నీళ్ళు తాగుతుంది, ఆ చెట్టు కొమ్మల్లోనే కూర్చుంది. పిల్లొచ్చి పొంచుకోనుంది ఆ పక్షిని తినాలనేసేసి. అప్పటి నుంచి రెండు రోజుల నుంచి ఒక ఇది వచ్చేసి నేను మంగళవారం రోజు తీసినాలేండి వీడియో అయితే. అప్పుడు వచ్చేసి భయపడిందేమో పాపము, బుధవారం రోజు ఎగిరిపోయింది. ఆ రోజు సాయంత్రం, మంగళవారం సాయంత్రం అయితేనా, మంగళవారం ఉదయం నుంచి ఉంది ఇక్కడే. కానీ సాయంత్రం ఇంకా ఆ పక్షి వచ్చేసేసి ఇది పిల్లి వచ్చి పొంచుకొని ఉంటే ఇంకా ఒకసారి ఎగిరింది, భయపడి ఎగిరిపోయింది. ఆ విధంగా పక్షి అయితేనా పాపం ఆ రోజు ఏ ఇంతసేపు నేను వీడియో తీసినానంటే ఆ పక్షి అక్కడే కూర్చుంది, తాగుతుంది, తింటాంది ఉంది. ఇది వచ్చేసి సొంటి పొడి. మీకు ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి రెండు మంచి రెసిపీస్ చెప్తాను, ఆరోగ్యవత కరమైన రెసిపీస్. సొంటి అంటేనా నేను అల్లం తెచ్చుకొని బాగా శుభ్రం నీళ్ళల్లో బాగా రెండు మూడు సార్లు కడిగేసి, ఇసుక ఎక్కువ ఉంటుంది కదా, చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక్క పది రోజులు ఎండలో ఎండబెట్టేసినాను. సొంటి పొడి చేసుకుంటాను. సొంటి పొడి ఆరోగ్యానికి మంచిది, కానీ కీళ్ళవాతం ఉండే వాళ్ళు, వాతం అంటారే, నొప్పులు అప్పుడప్పుడు ఉన్నట్లుండి వస్తూ ఉంటాయి చూడండి, వాళ్ళు ఇవి సొంటి పొడి అనేది వాళ్ళ ఆహారంలో ఒక్క ముద్ద రోజు లంచ్ చేస్తాం చూడండి, అప్పుడు తినడం వల్ల మనకు అవి కండరాల నొప్పులు అనేటివి లూజ్ అవుతాయంట, కండరాలు అనేది బాగుంటాయి. కానీ తిని ఊరికే ఉండకూడదు, వాకింగ్ చేయాల, పని చేయాల. ఇది ఏ విధంగా అంటేనే సొంటి అంతా బాగా ఎంచుకునేది. నేనైతే కారం చాలా తక్కువ కాబట్టి తినేది రెండే ఎండుమిర్చి వేసిన, నాలుగు మిరియాలు వేసినాను. దాంట్లోకి వచ్చేసి జీలకర్ర, రాళ్ళుప్పు, ఇంక అంతే. బాగా సొంటి మటుకు వేయించుకోవాలి, బాగా వేయించుకొని మిక్సీ పట్టేసేది. మిక్సీ పట్టేసినామంటే సొంటి పొడి తయారైపోతుంది. అన్నం తిన్నప్పుడు భోజనం చేస్తామే మధ్యాహ్నం, అప్పుడు ఇప్పుడు నేను చూపిస్తూనే అంత పొడి వేసుకొని ఇంకా నెయ్యి వేసుకొని అన్నా తినచ్చు, లేదనుకో నెయ్యి అనుకూలం లేకుంటే ఉత్త సొంటి పొడి అయినా తినడం వల్ల అప్పుడప్పుడు వచ్చే నొప్పులు ఉంటాయి చూడండి, వాళ్ళకు రిలీఫ్ ఇస్తాయి. కడుపులో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా తొలగుతాయి, గ్యాస్ట్రిక్, కడుపులో మంట, కండరాల నొప్పులు బాగా తగ్గుతాయి చూడండి. ఇంకా సాయంత్రం వేళల్లో మంగళవారం సాయంత్రము ఇంకా దీపారాధన చేసేసి మన దీపవర్ణం చదువుకుంటూ కూర్చున్నాను. ఇంకా మా శ్రీవారి డ్యూటీ నుంచి వచ్చినాడు, ఇంకా అక్కడే మాట్లాడుతున్నాను. నా చేతిలో ఉన్నాయి అవి వచ్చేసి మేకపాలు. ఆయన వస్తా వస్తా బండిలో బండిలో వచ్చినారులేండి, బైక్లో వచ్చింటేనా మా వారు వేరే వాళ్ళు వస్తా అంటే ఇద్దరు కలిసి వచ్చినారు. మా వారు ఫ్రెండు వస్తా అంటే అక్కడ మేకలన్నీ ఉంటే వాళ్ళని అడిగితే చాలా పెద్ద మంద ఉండంట. మంద అంటే చాలా ఆవులు కానీ మేకలు కానీ ఉండేదాన్ని మంద అంటారు. అడిగితే మూడు వందలు అవుతాయి లీటర్ పాలు పిండిస్తాము అన్నారంట. సరేలే అనేసి లీటర్ పాలు తీసుకొచ్చినారు. అవి తాగడం వల్ల కానీ మేకలు ప్రతి ఒక్కటి తింటాయి, అవి తాగడం వల్ల కానీ ఆరోగ్యానికి మంచిదని నాకు హాస్పిటల్లో డాక్టర్ గారు చెప్పింటే అప్పుడప్పుడు దొరికినప్పుడు అయితే తాగుతాం. ఇంకా తొందరగా వచ్చేసింటే మంగళవారం కదా దుర్గమ్మ దేవాలయానికి వచ్చినాను. ఈ నిమ్మకాయలు ఎంత శక్తి అంటే అంత శక్తి ఉంటుంది. మనకు అనుకున్న కోరికలు కానీ అనారోగ్యాలు కానీ చాలా దూరం అవుతాయి ఇక్కడ ఉండే బండారును అవి. ఎందుకంటే ఎందుకు చెప్తానంటే అక్క నీకు హెల్త్ బాగుంది అక్క అంటారు. ఇవన్నీ చేయడం వల్ల ఆ తల్లి పాదాలు పట్టుకోవడం వల్లే నేను ఇంత మటుకు పారాడుతున్నాను అనేసేసి నేను అనుకుంటా. లక్ష్మీనారాయణుడు దుర్గమ్మ తల్లి పాదాలు పట్టుకోవడం వల్లే నేను ఇంతవరకు పారాడుతున్నాను. ఏ జన్మలో ఎంత పాపం ఉందో అది అనేది మన కర్మ అనేది వెనకాల మనం అనుభవిస్తూనే ఉంటాం. కానీ ఇవి చేసుకుంటా ఉంటే భగవంతుని నమ్ముకొని చేసుకుంటా మనం మంచి మార్గంలో నడుస్తూ ఉంటే ఇంత మటుకు ఉన్నామనేసి అనుకుంటాను. ఇంకా నైట్ టైం అయింది. నైట్ భోంచే డిన్నర్ చేసేసి రొట్టి చేసినాను. తినేసిన తర్వాత వాకింగ్ వెళ్ళినాము. ఇది వచ్చేసి ఉదయ బుధవారం రోజు ఉదయము ఉదయాన్నే ఇంకా కషాయం పెట్టేసుకున్నాను. ఈ మొక్క ఎండిపోయింది, ఇంకా అది తీసేసి వేరేది పెట్టాల. నేను ఇండోర్లో స్పూన్లు అవన్నీ రాగి చెమ్ములో పెడతా అంటే కదా, అక్కడ కొంచెము డస్ట్ ఎక్కువ వస్తుంది. డస్ట్ వచ్చినా శుభ్రం చేస్తా అంటే లేండి, ఎప్పుడప్పుడు చేస్తా అంటే. కానీ ఇవి ప్లాస్టిక్ గ్లాసులు వచ్చేసి బాగా గట్టివి, కంపెనీవే అవి. అప్పుడు జ్యూస్ తాదామనేసి మా పిల్లల చిన్నతనంలో నాకు ప్లాస్టిక్ గురించి తెలియనప్పుడు తెచ్చింటి. కానీ ఇప్పుడు ప్లాస్టిక్ వాడకూడదు అన్నాక అవి పక్కకు పెట్టేసింటి. ఎన్ని రోజులు అని పక్కన పెడదాం, కొన్ని రోజులు స్పూన్లు వేసేసి ఇంకా కొంచెం కలర్ షేడ్ అయితే అప్పుడు పడేద్దాంలే అనేసి ఆ విధంగా అలంకరించుకున్నాను. మొత్తానికైతే బాగా సెట్ అయినాయి, బాగున్నాయి. ఇంకా గాజు అయితేనా అవి హ్యాండిల్ ఊసిపోయి పగిలిపోయినాయి, అందుకు దానిలోనూ స్పూన్లు పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి మా బట్టలు ఉతికక్కొచ్చి పన్నెండు రోజులు అయింది. ఇంకా మా వారికి బనీన్లు లుంగీలు అవి కావాలి కదా, అందుకే ఏ రోజు ఆ రోజు ఉతుకుతాను. కొంచెం అయితే ఈ బట్టలతో నాకు పెద్ద ఇబ్బంది అయిపోతుంది, బట్టల సమస్య చాలా పెద్దది అయిపోయింది. ఇంకోటి వచ్చేసి హెల్తీ రసం. పథ్యం ఉన్నప్పుడు ఇలాంటి రసం తింటే చాలా మంచిది. బుధవారం రోజు ఉదయం వచ్చేసి ఇంకా పనులన్నీ అయిపోయినాయి. ఉదయం పనులు, టిఫిన్ వచ్చేసి దోశ, కాకరకాయ పొడి, మరి వచ్చేసేసి కొంచెము నిన్నది కొంచెం శార్వా ఉంటే అదే లేండి ఉండింది శార్వా, అది కానీ పెట్టించేసినాను ఆయనకు. కానీ పొడితోనే తిన్నాడు, శార్వా ఒక్కసారి అట్లా అద్దుకున్నాడు. మీకు టమోటాలు ఇవన్నీ మిక్సీకి ఆడించుకున్న టమోటా మీకు చేతనైతేనా చేత్తోనే కలుపుకోండి. పథ్యం ఉండాలా అని డాక్టర్ చెప్పినప్పుడు మనకు కడుపులో ఏమన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ రసం చేసుకొని తినండి. కొంచెం కడుపులో చల్లగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కడుపులో మంట, అరక్క చాలా ఇబ్బందులు పడుతూ అంటారు చూడండి, అప్పుడల్లా ఈ రసం చేసుకొని తినండి. మిక్సీ అన్న పట్టుకోండి, చేత్తో అన్న టమోటాలు విసుక్కోండి. చింతపండు వేయకూడదు దీనికి. తర్వాత రోట్లో వచ్చేసి మిరియాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి చాలా ఆరోగ్యకరమైనవి. మన ఆహారంలో ప్రతిరోజు ఇవన్నీ చేర్చుకోవడం వల్ల మనకు ఎన్నో అనారోగ్యాలు దూరం అవుతాయి. డాక్టర్లు ఏం చెప్తారంటేనా, ఇలాంటి మీ వంటింట్లోనే మీ మీరు డాక్టర్ దగ్గరికి రానవసరంలో ఇవన్నీ వాడితే అంటారు. కానీ మనం వాడడం లేదు, ఇవన్నీ తక్కువగా వాడుతున్నాం. మరి తర్వాత వచ్చేసి ఇది పోపు వచ్చేసి స్టవ్ వెలిగించేసి చిన్న కడాయి పెట్టిన చాలా తక్కువ ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక్కటి వేసేసి, లేదనుకో రెండు వేసేసి, ఇప్పుడు మనం పౌడర్ దంచినాం కదా రోట్లో, అది వేసేసి ఇంకా ఇంగు వేసేసి కొంచెం అట్లా అనేసేసి, ఇప్పుడు టమోటాలు మనమంతా పిసుక్కొని ఉన్నా కదా ఒక గిన్నెలోకి పోసేసి ఇది వేసేసి దాంట్లోకి ఉప్పు, పసుపు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం బెల్లం వేసేసి బాగా మరిగిచ్చేసేది. బాగా సువాసన వచ్చేదాకా మరిగిచ్చేసేది. ఇంతే టమోటా టమోటా మిరియాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అన్నీ వేసి రసము. చింతపండు వేయకూడదు, చింతపండు వేయకోకుండా పత్తెపు చారు అంటారు. ఇది ఆరోగ్యానికైతే మంచిది. డాక్టర్ ఏం చెప్తారంటేనా, ఆయుర్వేదిక్లో, ఇంగ్లీష్ మెడిసిన్ అయితే నాకు తెలియదు, ఆయుర్వేదిక్లో ఏం చెప్తారంటే రెండు పూటలు తినండి, ఒక్క పూట ఆహారం తీసుకోవద్దండి, ఆరోగ్యంగా ఉంటారు అని చెప్తారు. ఆరోగ్యవంతులు ఆ విధంగా ఉండడం వల్ల కానీ చాలా మంచిది. ఇప్పుడు నాకు కానీ మూడు పూటలా తినమని చెప్పరు. నేను ఆయుర్వేదిక్ హాస్పిటల్కి అడుగు పెట్టినాక డాక్టర్ చెప్పిండేది కానీ అదే, రెండు పూటలు తిను, ఒక్క పూట ఆకలి అవుతుంది కాబట్టి ముందు నుంచి అలవాటు అయినారు కాబట్టి పండో గంజో ఏదో ఒకటి తీసుకోండి, మీకు అనారోగ్యాలు చాలా దూరం అవుతాయి. ఆరోగ్యవంతులైతే ఈ విధంగా ఉన్నారంటే అనారోగ్యాలు అనేది వాళ్ళ చెంతకే చేరవంట. ఇవన్నీ పాటించడం వల్ల కొంచెం అనారోగ్యం నుంచి బయటపడతా ఉన్నాను. పడతా ఇట్లే ఉన్నా కానీ పడతాను, పడతా అంటా, చేస్తా అంటాను. కానీ ఈ విధంగా ఉండడం వల్ల మనకు మంచిది. నెలలో రెండు ఏకాదశులు వస్తాయి కదా, ఆ ఏకాదశులకు మనం ఉపవాసం ఉండడం వల్ల కానీ మంచిది. మనం ఎక్కువ తింటాము, ఈ అప్పుడు మన పెద్దలైతేనా ఏం చేస్తాండ్రి, ఒక్క కూర చేసుకొని రైస్ చేసుకొని పగులంతా తింటాండ్రి. పగులంతా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళం కానీ ఉదయం మూడు గంటలకు లేస్తే రాత్రి ఆరున్నర ఏడు దాకా పనులు చేసేసి ఏడున్నరకు అంతా ఏడుకే పనుకుంటాండ్రంట. తెల్లవారుజామున మూడుకు నిద్రలేస్తాండ్రంట. ఇప్పుడు మనము ఏడు గంటలకు నిద్రలేస్తాము, మళ్ళీ మధ్యలో లంచ్ చేసేసి మనం ఇంట్లో ఉంటామే ఆడవాళ్ళం మధ్యాహ్నం కానీ పనుకుంటాము. ఆ విధంగా పనుకునేది లేదు, పని చేస్తూనే ఉంటారు. ఆ కడుపులు పడవు, చాలా బాగుంటారంట. ఇవన్నీ మనం తెలుసుకోవడం వల్ల మనకే మంచిది, మన కుటుంబానికి కానీ మంచిది. మనం పాటిస్తా అంటే మన పిల్లలు పాటిస్తారు. మనమే కొంచెం మజ్జుగుండి ఏందోలే టిఫిన్ తీసురా, ఏమండి టిఫిన్ తీసురా అండి హోటల్లో ఈరోజు మనం చేయలేదు అని చెప్తాం. ఈరోజు నాకు ఎందుకో చేయాలనిపించలే, నువ్వు బయట తినేసి నాకు బయట కట్టించుకరా అని చెప్తాము. ఆ విధంగా అవన్నీ వదిలేసి ఇంట్లో రసమన్నం కానిలే తిన్నామంటేనా ఆరోగ్యంగా ఉంటాం. మనం అట్లా తినకపోవడం వల్లే మనకి ఇవన్నీ అనారోగ్యాలు వస్తున్నాయి. బయట ఫుడ్ ఎంత మనం తగ్గిస్తే అంత మనకే మంచిది. అంటే అవసరమైనప్పుడు తిన్నాం, ఎప్పుడన్నా బయట అవసరం ప్రతి ఒక్కరికి పడుతుంది, నాకు పడుతుంది, మీకు పడుతుంది. ప్రతిరోజు మనము ఒళ్ళు ఉంచుకోకుండా పనులు చేయకోకుండా ఈ విధంగా బయట తెచ్చుకోవడం తినడం వల్ల కానీ మనకు అనారోగ్యాలు చాలా వస్తాయి. చిన్నగా అట్లా బియ్యం కడిగి పెట్టేసుకొని, పొడి ఉంటుంది ఇంట్లో, పొడో పచ్చడో ఉంటుంది, ఇంత పెరుగేసుకొని తినేసినామంటే కడుపు నిండా తినేస్తాం. బయట ఫుడ్ అనేది చాలా తగ్గించండి. నాతో పాటు ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనేసి నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను. ఇది కరేపాకు కాకరకాయ పొడి, సారీ కాకరకాయ పొడి. మామూలుగా నేను ఏ విధంగా పొల్లు చేస్తానో ఆ విధంగా అన్ని పొల్లు అన్నీ ఏం చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. కాకరకాయ ఒకటి నూనె పెట్టేసుకొని నూనెలో కొంచెం ఏం చేసుకొని ఆ కాకరకాయ అంతా చేత్తో నలిపేస్తాను. అది పొడి వచ్చేసి ఇంకా అంతా కలిపేసి ఈ విధంగా బాక్స్కి పెట్టేస్తాను. కాకరకాయ పొడి ఆర్డర్ ఉంటే చేస్తాను. ఒకే బాక్సు ఒక్కరికే చేసిండేది ఇది, అందుకు చూపిస్తాను. ఒక్కరికి కానీ ఇద్దరికి కానీ ఎంతమందికి అడిగితే అంతమందికి చేసిస్తాను. ఈ విధంగా చేస్తాను. ఇది ఏమిటంటేనా అవ్వది ఫోన్ పని చేయలేదు, నీళ్ళు ఫోన్లే పోయినాయంట. అవి ఎట్లా పోయినాయో తెలియదు, ఫోన్లే పోయినాయంట. ఇంకా మా వారు చూసి సర్లేమా రిపేర్ దగ్గరికి పోయింటే ఆడొచ్చేసి రిపేర్ కాదు అని చెప్పినారు. మరి అవ్వ వచ్చేసి కొత్త ఫోన్ తీసుకుంది. బుధవారం రోజు శివయ్య శివయ్య దర్శనం మీరు కానీ చేసుకోండి. మనం మరొక వీడియోలో కలుద్దాం.